TB వ్యాధి లక్షణాలను ఎలా గుర్తించాలి డాక్టర్ గారు?
TB లక్షణాల గురించి మాట్లాడొస్తే అన్నిటికన్నా ప్రధానమైనది, ముఖ్యమైనది దగ్గు. మనకు దగ్గు వచ్చినప్పుడు ఆ దగ్గు అనేది పొడి దగ్గుగా ఉంటుంది మొదట్లో. అది మనము సాధారణంగా ఏదో తగ్గిపోతుందిలే అని చెప్పి ఏదో కషాయమో లేదంటే ఎక్కడ పక్కన ఉన్న డాక్టర్ దగ్గర ఏదో మాత్రలు తీసుకొని తగ్గకపోతే ఈ TB వచ్చి శరీరంలో ఏ భాగంలో ఎక్కువగా కనిపిస్తుందని తెలియాలి. TB అత్యధిక శాతము ఊపిరితిత్తుల్లో వ్యాధిని కలుగజేస్తుంది. ఎప్పుడైతే ఈ సూక్ష్మక్రిములు ఊపిరితిత్తుల్లో వ్యాప్తి చెందుతాయో మనకు దగ్గు వస్తుంది. ఈ దగ్గు అనేది మొదట్లో పొడి దగ్గుగా ఉంటుంది. ఈ వ్యాధి ప్రబలే కొద్దీ లోపల గళ్ళ ఉత్పత్తి అయ్యి అది దగ్గుతో పాటు గళ్ళ కూడా వస్తుంది. ఈ వ్యాధి వచ్చి కనీసం 2 వారాలు, 2 వారాల తర్వాత కానీ మనము కొంచెము దాన్ని అనుమానించే పరిస్థితి ఉండదు. సాధారణంగా వచ్చి ప్రతి దగ్గుని మనము TB అని అంచనా వేయలేము. కాకపోతే 2 వారాల పైన దగ్గు ఉన్నప్పుడు మాత్రము ఇది ఎందుకని చూసుకోవాలి. ఈ చూసుకోవడంలో మనకి గల్ల ఉంటే గల్ల పరీక్ష చేసుకోవాలి. ఈ గల్ల పరీక్ష వచ్చి పూర్తిగా ఉచితము. ఈ గల్ల పరీక్ష వచ్చి కొత్త, నేను ఇంతకుముందు చెప్పిన ఈ వ్యాధి నిర్ధారణ పద్ధతులు, ఈ పద్ధతుల్ని మనకు 2 గంటల్లోనే మనకు రిజల్ట్ వచ్చే విధంగా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది చేసుకుంటే TB వ్యాధి నిర్ధారణ జరిగితే ట్రీట్మెంట్ ఇవ్వడానికి అది కూడా మనకి గవర్నమెంట్ ఉచితంగానే ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. ఈ గల్ల పరీక్ష కాకుండా వేరే పరీక్ష ఏదైనా ఉందంటే ఇంకా చెస్ట్ ఎక్స్రే, అంటే ఎక్స్రే తీసుకుంటే కొంచెము దాని, కానీ ఉత్త ఎక్స్రేతోనే మనము ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఒక సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఎక్స్రేలో కనపడే ఇంతకుముందు చెప్పిన న్యూమోనియా అది TB వల్లనే రావాలని ఏం లేదు. ఇంకా దగ్గు కాకుండా వేరే లక్షణాల గురించి మాట్లాడాల్సి వస్తే జ్వరం వస్తుంది. ప్రతిరోజు సాయంత్రం కొంచెము జ్వరం ఉంటుంది, అది కొంచెమే ఉంటుంది. అంటే మనకు పొద్దున్న నుంచి రాత్రి వరకు సాయంత్రం మధ్యలో ఎప్పుడో వచ్చి పోతూ ఉంటుంది. అది ఒక వారం ఉండొచ్చు, 2 వారాలు ఉండొచ్చు, 3 వారాలు ఉండొచ్చు. మనకు ఏ మందు వాడినా అది తగ్గదు. ఆకలి తక్కువగా ఉంటుంది. ఆకలి ఇంతకు ముందు ఉన్నట్టు ఉండదు. నోరంతా ఒక విధంగా చేదుగా ఉంటుంది. మనిషి వచ్చి ఉత్సాహంగా ఉండడు, అంటే నీరసము, ఈ అలసట అనేది ఎక్కువగా ఉంటుంది.
ఎప్పుడైతే భోజనం సరిగా చేయడం లేదో మనిషి బరువు కూడా తగ్గే అవకాశం ఉంది. ఇంతకుముందు నేను దగ్గు గల్ల అని చెప్పాను కదా, గల్లలో ఒక్కొక్కసారి బ్లడ్ రావచ్చు. అంటే రక్తంతో కలిసిన గల్ల కానీ కేవలం రక్తం కూడా మనం దగ్గినప్పుడు పడవచ్చు. ఇవన్నీ ఒక సాధారణంగా TB లక్షణాలు. ఈ TB లక్షణాలు అన్నీ అందరిలో ఉండవు. కొంతమందిలో కేవలం జ్వరం మాత్రమే ఉంటుంది, కొంతమందిలో కేవలం దగ్గు మాత్రమే ఉంటుంది. కానీ ఏదైనా కానీ తగిన పరీక్షలు చేసుకొని సత్వరం దాన్ని నిర్ధారణగా చేసి ట్రీట్మెంటు కరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.